హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ నరేన్. ఇప్పుడు మనం చూడబోతున్నది వదల బొమ్మాలి వదల గద్వాల కోట అండి. గద్వాల కోట అదేనండి మన అరుంధతి కోట. కోట ముందు వరకు వెహికల్స్ వెళ్తాయండి, కానీ మనం ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి ముందర గేట్ క్లోజ్ అయింది. సో సైడ్ నుంచి వెళ్ళాం. సో మనం నడుచుకుంటూ వెళ్తున్నాం.
దీని ఎంట్రీ ఫీజు వచ్చేసేసి 20 రూపీస్ అండి. స్టార్టింగ్లో మనం పే చేయాలి. సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఫైనల్లీ మనం వచ్చేసామండి అరుంధతి కోటకు. చూడాలి బయట నుంచి ఓ ఎగ్జైటింగ్గా ఉంది. సో లోపల వెళ్తే ఎలా ఉంటుందో నాకైతే అస్సలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది. ఈ కోట ఎక్కడ ఉందనుకుంటున్నారు? నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో ఉంది. యాక్చువల్గా ఈ కోటను బనగానపల్లి నవాబ్ ప్యాలెస్ అంటారు. కానీ ఇది అరుంధతి షూటింగ్ ఇక్కడ జరగడం వలన అరుంధతి కోటగా బాగా పాపులర్ అయిందండి.
ఈ అరుంధతి కోటకు ఒక ప్రత్యేకత ఉందోయ్, అది ఏంటో తెలుసా? ఇది నాలుగు వైపులా ఒకే రకంగా ఉంటుంది. అంటే నాలుగు వైపులా స్టెప్స్ కలదు. ఆ స్టెప్స్ను మనం చూడ్డానికి అన్ని విధాలుగా ఒకే రకంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రంట్ నుంచి సెల్ఫీలు కానీ బ్యాక్ ఫోటో దిగితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్ చేయకుండా మనం వెళ్దాం లోపలికి. వెళ్తున్నామండి లోపలికి, చూస్తున్నాం. ఈ స్టెప్స్ అండి. ఈ కట్టడం మాత్రం పురాతన కాలంలో కట్టడమైన. అవుటింగ్ నుంచి చూడ్డానికి సూపర్గా ఉందండి అసలు. ఇంకా వెళ్తున్నాం. చెప్పాను కదండి వర్షం వచ్చినది, నాకు తెలిసి చాలా చిత్తర చిత్తరగా అయినది. చూస్తున్నాం మనం. అబ్బో అలాగనే జరిగిందండోయ్, అంత వర్షం వచ్చినది, చిత్తర చిత్తడయింది. ఇక్కడ క్లోజ్గా ఉంది ఎంట్రన్స్, సో అక్కడ క్లోజ్గా ఉంది. ఇంకా మనం పైన చూస్తున్నాము, రోప్ ఆల్మోస్ట్ గందరగోళంగానే ఉన్నది. మీకు ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తానండి ఇది ఎలా ఉంటుందో అరుంధతి కోట. ఓ నో, ఇక్కడ కూడా క్లోజ్గానే ఉంది. వెళ్తున్నాం, చూపిస్తా. రూమ్స్ కూడా చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఓర్ నైనో, ఏదేంది ఇది, ఎట్లున్నాయి దేవుడా, ఫుల్ చిత్త చిత్తలైందండి. రూఫ్లు అన్నీ బ్రోక్ అయినాయి. చూద్దాం ఇంకా లోపల ఎలా ఉంటుందో. ప్రతి ఒక్క రూమ్కి కనెక్టివిటీ అయితే ఉండినది. యాక్చువల్గా ఈ అరుంధతి కోట 150 మంది అంట అండి కెపాసిటీ. ఇంకా చూద్దాం. చిత్త చిత్తడైందండి, లోపల ఏంది లేదు, అంత డొల్లా.
నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. అసలు లోపల ఎంత బాగుంటుందనేసి అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఏం లేదండి. కానీ బయట నుంచి మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫొటోసు, సెల్ఫీసు చాలా అంటే చాలా బాగా తీసుకోవచ్చు. బట్ లోపల తీసుకుందాన్ని మాత్రం మీరు ట్రై చేయొద్దండి, ఎందుకంటే చూస్తున్నారు కదా అంత గందరగోళంగానే ఉన్నది. ఇది కొద్దిగా రూఫ్ అంతా చేసి డెవలప్మెంట్ చేస్తుంటే సూపర్గా ఉంటుందండి కోట మాత్రము. ఇంకా అంతేనండి, మనం అది ఎగ్జిట్ అండి ఇంకోవైపు. ఇందాక వచ్చాం కదండి మనం, అక్కడ టైప్ అండి అది. ఇప్పుడు మనం ఇంకోవైపు ఎగ్జిట్ అవుతున్నాము, చూస్తున్నారు కదా. ఇంతేనండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే please subscribe and share and comment and like. ఇంకా వస్తే మీరు కింద ఒక రూమ్ లెక్క ఉన్నది, అది వచ్చేసి బట్టలు విశ్రాంతి గది అంట. చూడాలి మరి ఎలా ఉంటుందో అది. పర్వాలేదండి, బాగానే ఉంది ఇక్కడ. అంటే చిన్నగా ఉంటుంది, బట్ అప్పట్లో ఇంకా సేవకులు అంటే ఇంకా ఇలాగనే ఉంటుంది కదండి ఆల్మోస్ట్.